Praise Lord. యోబు గ్రంథం 8వ అధ్యాయం 2వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయుదును అని. యోబు గ్రంథం 1వ అధ్యాయంలోనే యోబు తన సమస్తాన్ని కోల్పోయి అప్పటికే తనకి కలిగి ఉన్న ఆస్తిని, ఆయన యొక్క కుమారులను, కుమార్తెలను, సమస్తాన్ని ఆయన కోల్పోయి బూడిదలో కూర్చొని దుఃఖాక్రాంతుడై ఎంతో వేదనతో రోదిస్తున్న ఆ యొక్క సమయంలో భార్య చేత కూడా దూషింపబడి, విసర్జింపబడి, తూలనాడబడి, శరీరమంతా కూడా గాయాలతో నింపబడి ఎంతో వ్యాధులతో బాధింపబడుతున్న సమయంలో కూడా యోబు దేవుణ్ణి ఎక్కడా తోలనాడి కానీ, ఆయన ప్రశ్నించినట్లు కానీ, దేవుని ఎడల అవిశ్వాసాన్ని చూపినట్లు కానీ మనకి ఎక్కడా కనబడదు. యోబు గ్రంథం 8వ అధ్యాయానికి వచ్చేసరికి యోబుని పరామర్శించడానికి, ఆయన్ని ఆదరించడానికి ఆయన యొక్క స్నేహితులు రావడాన్ని మనం చూస్తాం. ఆయన యొక్క స్నేహితులే యోబు యొక్క విశ్వాసాన్ని చూచి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును అని 8వ అధ్యాయంలో పలకడాన్ని మనం చూస్తాం. యోబు విషయంలో ఆయన యొక్క స్నేహితులు ఎంత గొప్ప సాక్ష్యాన్ని ఇచ్చారు కదా. ఆయన యొక్క కష్ట సమయంలో కూడా యోబు దేవుణ్ణి ప్రశ్నించలేదు, ఆయన ఏమాత్రం కూడా దూషించలేదు. మన దేవుడు కీడు వెనకతలే మేలును కూడా పంపించే దేవుడు అని దేవుని పట్ల నమ్మకాన్ని, విశ్వాసాన్ని యోబు కనబరిచాడు. కొన్నిసార్లు మన జీవితంలో కూడా మనకు కలిగి ఉన్న సమస్తాన్ని కోల్పోయినప్పుడు, లేదా ఆర్థికంగా ఇబ్బందులు పడినప్పుడు, మన కుటుంబీకుల ద్వారా, స్నేహితుల ద్వారా మన నష్టాన్ని చూసినప్పుడు, వాళ్ళ ద్వారా మనం బాధను అనుభవించినప్పుడు, మనం అనుకున్నది జరగనప్పుడు ఎంతగానో బాధపడుతూ ఎందుకు దేవా నాకే ఇలా జరుగుతుంది అని దేవుని ప్రశ్నిస్తూ ఉంటాం. కొన్నిసార్లు దేవుని దూషిస్తూ ఉంటాం. ఆయన మార్గాల్లో నుంచి తొలగిపోవడానికి ప్రయత్నిస్తాం. మనకన్నీ బాగున్నప్పుడే కాదు, మన వేదనలో, మన శోధనలో కూడా మనం దేవుని మీద ఆధారపడిన వాళ్ళమై దేవుడు యోబుకి కలుగజేసినట్లే రెండంతల ఆశీర్వాదాన్ని మనకు కూడా కలుగజేస్తాడు. ఎందుకంటే మన దేవుడు నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్న దేవుడు. కీడు వెనుకే మేలును అనుగ్రహించే దేవుడు మన దేవుడు. శ్రమలో కుంగిపోతున్న వారంగా ఉంటున్నామా, లేదా ధైర్యంతో దేవుని మీద ఆయన యొక్క కార్యాలకి మనం సమీపిస్తున్న వారంగా ఉంటున్నామా? యోబు విషయంలో తన స్నేహితులు ఆయన గురించి సాక్ష్యం ఇచ్చారు. మరి మన విషయంలో మన కుటుంబీకులు, మన స్నేహితులు, మన ఇరుగు పొరుగు వారు, మన చుట్టాలు, మనకున్న వారందరూ మనల్ని గురించి సాక్ష్యం ఇవ్వగలుగుతున్నారా? దేవుణ్ణి మహిమపరిచేదిగా మనం విశ్వాసం ఉంటుందా? ఒకసారి మనల్ని మనం ఆలోచింపజేసుకుందాం. నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. ఈ యొక్క వాక్యాన్ని మన జీవితంలో అన్వయించుకుని వాక్య ప్రకారం నడుద్దాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.